హాయ్, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మనం ఆఫ్టర్ లాంగ్ టైం అయితే వీడియో పెట్టడం జరుగుతుంది. మనం లాస్ట్ టైం ఇక్కడ వరియలేదనమాట. సో దానికని మనం ముందుగా ఒక రెండు వాళ్ళు కల్టివేటర్ అయితే వేద్దాం అనుకుంటున్నాం. కల్టివేటర్ వేయడం వల్ల ఏమవుద్దంటే కింద మట్టి పైకి, పై మట్టి కిందకి రావడం వల్ల బాగా ఎండద్దు అనమాట. బాగా ఎండడం వల్ల రేపు ఫ్యూచర్లో మనం వరి పెట్టినప్పుడు కుళ్ళు తెగులు ఇలాంటి తెగుళ్ళు రాకుండా మనకి మంచి బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. సో దానికని ఫస్ట్గా మనం ఒక రెండు వాళ్ళు అయితే కల్టివేటర్ వేసేస్తున్నాం అనమాట. వన్స్ కల్టివేటర్ అయిపోయిన తర్వాత మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే, మనం వరి నాట్లు వేసే యాభై రోజులకు ముందు జీలక కానీ జనుము కానీ పిల్లి బిసర కానీ ఏదో ఒకటి చల్దామని అయితే అనుకుంటున్నాము. ఈ జనుము ఇట్లాంటివన్నీ చల్లుతున్నాం అన్నమాట. ఇప్పుడంతా నీకు ఏమవుతుందంటే మనం జరి ఈ చల్లే మందులు యూరియా ఇరవై ఎనిమిదికి డిఏపీలు మూడు పద్నాలుగులని అలా అవి ఇవి అని వేయడం వల్ల ఈ భూములు అనేది సారవంతం లేకుండా పోతున్నాయి అన్నమాట. సో దానికని మనం ఈ పిల్లి బిసర ఈ జనుము చల్లడం వల్ల మంచి దిగుబడికి మంచి బలంగా మంచి శక్తి అనేది ఆ పొలానికి చేకూరుస్తుంది అన్నమాట. సో దానికని మనం ఈ జనువులు పిల్ల పెసర ఈ కంపల్సరీగా ఒక ఫిఫ్టీ డేస్కి ముందుగా చల్లుకొని మన మనం వరేసే పదిహేను రోజుల ముందుగానే ఒక వాలు కానీ అలా తొక్కిచ్చామంటే అది బాగా మొరగడం వల్ల దాంట్లో మంచి దిగుబడి వస్తుంది అనమాట. మంచి సారవంతమైన నేలని తయారు చేస్తుంది అనమాట. దానికని మనం మ్యాక్సిమం ఇలాంటి వేసుకోవడం వల్ల కూడా మంచి పెరుగుదల కూడా మనకు రేపు వస్తుంది అనమాట. కంపల్సరీగా రిజల్ట్ అయితే ఉంటుంది మామూలు మందుల కంటే ఇలాగ వేయడం వల్ల. సో దానికని కంపల్సరీగా అయితే దీన్ని ఈ విధంగా అయితే చల్లుకొని తర్వాత డైరెక్ట్గా నీళ్లు పెట్టుకొని కేజీలు వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.